సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ కోసం హాలీవుడ్ డైరెక్టర్ ఇండియా రాబోతున్నాడు. టర్మినేటర్, టైటానిక్, అవతార్ లాంటి హాలీవుడ్ క్లాసిక్స్ తీసిన James Cameron Avatar 3 promotion కోసం నవంబర్లో ఇండియా రాబోతున్నాడు. అది గతంలోనే ఫిక్స్ అయిన షెడ్యూల్. అయితే నవంబర్లో SSMB 29 movie teaser ని తను లాంచ్ చేస్తాడని చాలా వారాలుగా ప్రచారం జరుగుతోంది. అది నిజమే అని కన్ఫర్మ్ అయింది. అయితే ఇది కాకుండా జేమ్స్ కామెరూన్ ఇప్పుడు రాజమౌళి టీం కి అంతకు మించేలా పెద్ద సాయమే చేస్తున్నాడు. యుఎస్, కెనడా, యూరప్ లో SSMB 29 మూవీకి చాలా పెద్ద సపోర్ట్ ఇవ్వబోతున్నాడు. అవతార్ 3లో ఆల్రెడీ రాజమౌళి మూవీలో ఒక పాత్ర పేరు ప్రస్తావనకి రాబోతుందన్న మాట ఎప్పటి నుంచో వినిపిస్తోంది. అదే గొప్ప సాయం అనుకుంటే అంతకు మించిన హెల్ప్ ని SSMB 29 movie team కి చేయబోతున్నాడు జేమ్స్ కామెరూన్. అదేంటి? Have a look.
Super star Mahesh Babu 29వ మూవీకి హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ క్యామరూన్ చాలా వరకు సపోర్ట్ చేస్తున్నాడు. నవంబర్లో ఈ సినిమా టీజర్ని రిలీజ్ చేయబోతున్నారు. ఇది ఆల్మోస్ట్ కన్ఫర్మ్. రాజమౌళి టీం కూడా క్లియర్ చేసింది. ఇక మిగిలింది నవంబర్లో అవతార్ 3 ప్రమోషన్స్ కోసం జేమ్స్ క్యామరూన్ ఇండియాకు రావటం, అదే అకేషన్లో SSMB 29 movie టీజర్ని లాంచ్ చేయటం. ఇలా బిగ్ ప్రెస్ మీట్ని ప్లాన్ చేశాడు జక్కన్న. అంతా బానే ఉంది. అయితే అవతార్, టైటానిక్, టెర్మినేటర్ లాంటి వరల్డ్ క్లాసిక్ మూవీలను తీసిన జేమ్స్ క్యామరూన్ ఇప్పుడు అవతార్ 3 ప్రమోషన్ కోసం ఇండియా రావటం, SSMB 29ని ప్రమోట్ చేయటం వరకు ఓకే. కానీ అంతకు మించిన సాయం చేయబోతున్నాడని తెలుస్తుంది. యుఎస్, కెనడాలో దాదాపు 29 ఏరియాల్లో తను SSMB 29ని సమర్పించబోతున్నాడు. అంటే ఓ రకంగా ఈ సినిమాను యుఎస్, కెనడాతో తనే ప్రమోట్ చేయబోతున్నాడు. అచ్చంగా బాహుబలిని ఎలాగైతే అప్పట్లో కరణ్ జోహార్ నార్త్లో రిలీజ్ చేయించటం, ప్రమోట్ చేయడం చేశాడో, అలానే హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ క్యామరూన్ కూడా అదే పని చేయబోతున్నాడు. సో SSMB 29 movie world వైడ్గా 55,000 థియేటర్స్లో రిలీజ్ చేయాలని ప్లాన్ని వర్కౌట్ అయ్యేలా చేస్తుంది జేమ్స్ క్యామరూన్. గతంలో ట్రిబుల్ ఆర్ని పొగుడుతూ రాజమౌళితో తన వ్యూస్ని పంచుకున్న జేమ్స్ క్యామరూన్ మొత్తానికి జక్కన్నకు పెద్ద సాయమే చేయబోతున్నాడు. ఇది కేవలం ట్రిబుల్ ఆర్ వల్ల తనకి రాజమౌళికి మధ్య ఏర్పడిన ఇంప్రెషన్ వల్లే అంటున్నారు. తనే కాదు, Jurassic Park creator, Indiana Jones maker Steven Spielberg కూడా యూరప్లో SSMB 29 movie ప్రమోటర్గా మారబోతున్నాడట. అదే జరిగితే ఈ ఇద్దరి కటౌట్లను చూపించి యుఎస్, యూరప్ జనాన్ని థియేటర్స్కు రప్పించడం రాజమౌళికి పెద్ద పనేం కాదు.